Hi friends, welcome to Suryakiran real estate. ఈరోజు మీకోసం మంచి రెంటల్ వచ్చే ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది టూ ల్యాక్స్ రెంటల్ వచ్చే ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అన్నది పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ప్రాపర్టీ చూడండి, G plus four penthouse ఉన్న ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది two sixty square yards east face గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది హైవేకి ఎగ్జాక్ట్గా మనకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది చూడండి, G plus four penthouse ఉంది ఫ్రెండ్స్. ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది దీని సైజ్ వచ్చి thirty nine into sixty size గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి టూ ల్యాక్స్ రెంటల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి చిన్నవైతే పెద్దవి, చిన్న కార్స్ అయితే మూడు, పెద్దవి అయితే రెండు car parking and two wheeler parking అయితే ఉంది. దీని పక్కన మనకి పార్క్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇంటి పక్కనే ఉంటుంది పార్క్ అనేది. మంచి విశాలమైన గాలి, వెలుతురు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి వాచ్మెన్ రూమ్ అండ్ ఒకటి ఆఫీస్కి రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది office room, car parking, bore, sump అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది పార్కింగ్ టైల్స్ చేయడం జరిగింది. ఇంటి చుట్టూ తిరగడానికి మనకి వాస్తుపరకంగా గల్లీ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే గల్లీ. ఇంటి చుట్టూ తిరగడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది G plus four penthouse ఉంది. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి టూ ల్యాక్స్ వరకు రెంటల్ వస్తుంది ప్రజెంట్. చూడండి, విత్ లిఫ్ట్తో సహా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫోర్త్ ఫ్లోర్లో మొన్నటి వరకు ఓనర్స్ అయితే ఉన్నారు. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. ఇది వీళ్ళు పైన పెంట్ హౌస్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇది ఫోర్త్ ఫ్లోరు. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మైదీపట్నానికి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అత్తాపూర్లో ఉంది. ఇది మెయిన్ రోడ్ అవుపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్ వచ్చేసి ఇది అత్తాపూర్ మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది స్పెన్సర్ సూపర్ మార్కెట్కి దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ చూడండి. అన్ని అపార్ట్మెంట్ ఉన్నాయి మనకి అపార్ట్మెంట్స్. దీనికి వెనక వైపులో వచ్చేసి మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. దీనికి దగ్గరలోనే గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెల్ డెవలప్డ్ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది లొకాలిటీ కూడా చూడండి. ఇది ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీని దగ్గరలోనే రాజపుష్ప అండ్ అంబియన్స్ విల్లాస్ ఇవన్నీ చాలా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది అత్తాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు ఇప్పుడు అవుపిస్తుంది చూడండి, గోల్కొండ పోర్ట్. ఇది ఇది గోల్కొండ ఫోర్ట్ అవుపిస్తుంది కదా, ఇదే ఫ్రెండ్స్ ఇది. దీనికి ఇక్కడ నుంచి చూస్తే మనకు క్లియర్గా అన్నీ అవుపిస్తాయి ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీ నుంచి చూస్తే మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది అత్తాపూర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ గల east face G plus four pent house గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి టూ ల్యాక్స్ రెంటల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి లక్ష యాభై వేలు నడుస్తుంది ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ చూడండి, మెయిన్ రోడ్ ఇక్కడ అవుపించేది ఇది పార్క్ ఫ్రెండ్స్. ఇది ఇది పార్క్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి, లిఫ్ట్ ఉంది దీనికి. ఇది వచ్చేసి మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. Fall ceiling and wood work అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది, ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది three bedroom independent house G plus ఫోర్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం. ఫోర్ దీనిపైన వచ్చేసి మనకి పెంట్ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి టూ ల్యాక్స్ రెంటల్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ గల independent house east face friends. ఇది ఇది పూజ, ఇది పూజ చూడండి, పూజ. దీని పక్కన వచ్చేసి కిచెన్ అయితే ఉంది చూడండి, కిచెన్ ఇది. ఇందులో అయితే వుడ్ వర్క్ ఉంది మనకి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ డోర్ తీస్తే మీకు తెలుస్తుంది చూడండి. ఇది వాష్ ఏరియా, ఇది పార్క్ ఫ్రెండ్స్. ఇది దీని పక్కనే పార్క్ ఉంటుంది, మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ అవడం వల్ల మనకి మంచి వెంటిలేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మనకి ఈస్ట్ అండ్ నార్త్ వైపు రెండు వైపులా డోర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో మనకి. ఇది three bedroom independent house friends. ఇది జీ ప్లస్ ఫోర్త్లో ఉన్నాం మనం ప్రజెంట్ అయితే. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి. ఇది మా సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో వచ్చేసి మనకి వుడ్ వర్క్ ఉంది, యూపీవీసీ విండోస్ ఉన్నాయి, ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది, లైట్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి మాస్టర్ అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది అత్తాపూర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఇది చూడండి, ఇది వాష్రూమ్, ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ అండ్ ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది చూడండి. ప్రతి దాంట్లో కూడా మనం fall ceiling and wood work అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో ఇప్పుడు దీనికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి ఐదు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది రెండు వందల అరవై గజాలు G plus four penthouse గల ఇండిపెండెంట్ హౌస్. మనకి టూ ల్యాక్స్ రెంటల్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి ఐదు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. Five point five C R friends. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎలాంటి లీగల్ ఇష్యూస్ అయితే లేవు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. కస్టమర్ నుంచి ఎలాంటి కమిషన్ అన్నది తీసుకోబడదు ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి కస్టమర్ దగ్గరనైతే ఎలాంటి కమిషన్ అన్నది తీసుకోబడదు. డైరెక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఓనర్ నెంబర్ ఇస్తాను మీకు డైరెక్ట్గా. ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus four and penthouse గల ఇండిపెండెంట్ హౌస్, టూ ల్యాక్స్ రెంటల్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మెహదీపట్నం దగ్గరలో అత్తాపూర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ ఐదు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. చూడండి, విశాలమైన three B H K independent house friends. ఇది ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. మన మెయిన్ రోడ్ అవుపిస్తుంది చూడండి, అత్తాపూర్ మెయిన్ రోడ్ ఫ్లైఓవర్ నుంచి వెళ్తుంది. చుట్టుపక్కల లొకేషన్ వచ్చి వెరీ డెవలప్డ్ లొకేషన్. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. Thank you friends.